ఈరోజు ప్రధానంగా ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి మరి ప్రధానంగా నిన్న ఈరోజు గత రెండు రోజులుగా మరి వాట్సాప్లో కానీ యూట్యూబ్లో కానీ ఏదో తెలుగుదేశం శాసనసభ్యులు రామానాయుడు పార్టీ మారుతారు, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని అభివృద్ధిని చేసుకోవడం కోసం ఆయన పార్టీ మారుతారనేటువంటి ఒక దుష్ప్రచారం మరి గత రెండు రోజులుగా ఈ వాట్సాప్ యూట్యూబ్లో కొంతమంది చేస్తున్నారనేటువంటి విషయం మరి నా దృష్టికి రావడం జరిగింది. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తూ ఉన్నా, అది కేవలం దుష్ప్రచారం మాత్రమే, దయవుంచి ఎవరు కూడా నమ్మవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే గతంలో కూడా మీరందరూ కూడా చూశారు, టికెట్ రాదని గతంలో కూడా ఇట్లానే యూట్యూబ్లోను వాట్సాప్లోను ప్రచారం చేశారు. టికెట్ వచ్చిన తర్వాత గెలవరని చెప్పి ప్రచారం చేశారు. మళ్ళీ మూడవ స్థానం పాలకొల్లని అదే యూట్యూబ్లు, అదే వాట్సాప్లు, అదే ఫేస్బుక్లో ప్రచారం చేశారు. ఆ వాళ్ళు చేసినటువంటి ప్రచారం ఎంత అవాస్తవమైందో ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి మారుతామనేటువంటి ప్రచారం కూడా అంతే అవాస్తవం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే మరి మీ అందరికీ తెలుసు, రెండు వేల తొమ్మిదిలోనే రెండు వేల తొమ్మిదిలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే రెండు వేల నాలుగులో ఓటమి చెందాం. రెండు వేల తొమ్మిదిలో రెండవసారి ఎలక్షన్కి వెళ్ళే టైంలో ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ రావడంతో చాలా మంది విశ్లేషకులు తెలుగుదేశం పార్టీకి ఇంకా ఈ రాష్ట్రంలో స్థానం లేదు, డబల్ డిజిట్ నెంబర్ కూడా రాదు అని ఆ రోజు ఏకపక్షంగా చెప్పినటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ప్రజారాజ్యం వైపు ఎంతో మంది నాయకులు, మరి ఎన్నో పదవులు అనిపించిన వాళ్ళు ఎంతో మంది నాయకులు, ప్రత్యేకించి మా సామాజిక వర్గం సంబంధించిన నాయకులు అయితే పెద్ద ఎత్తున ప్రజారాజ్యంకి పోయారు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆ రోజు కూడా నాపై కూడా ఎన్నో రకాలైనటువంటి ఒత్తిళ్లు వచ్చినా కూడా రెండు వేల తొమ్మిదిలో మరి ప్రజారాజ్యం వైపు కానీ, ఇక్కడ చిరంజీవి గారు ఇక్కడ పోటీ చేసినప్పుడు కానీ వన్ పర్సెంట్ కూడా డీవియేషన్ అవ్వకుండా తెలుగుదేశం పార్టీకి పనిచేశాను అంటే అదే మీకు ఒక ఉదాహరణ. ఎందుకంటే ఏ మాత్రం టెంప్ట్ అవ్వాలన్నా కూడా రెండు వేల తొమ్మిదిలోనే మరి తెలుగుదేశం పార్టీని వీడి ప్రజారాజ్యంలో చేరేటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఆ రోజుల్లోనే నేను ఎక్కడో కూడా వన్ పర్సెంట్ కూడా టెంప్ట్ అవ్వకుండా ఏదైతే నమ్ముకున్నటువంటి పార్టీ ఏదైతే ఉందో, నేను అభిమానించే విశ్వసించేటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకే సేవ చేయాలని అనుకున్నా ఆ రోజే మరి దానికి ఉదాహరణ అని చెప్పి మరి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే ఈవేళ తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా నేను పనిచేస్తూ ఉన్నా, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడిగా తెలుగుదేశం పార్టీలో నేనున్నా. మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల నుండి మీరందరూ కూడా నన్ను కూడా చూస్తూ ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో పసుపు చొక్కా కాకుండా వేరే చొక్కా లేకుండా మరి జీవించేటువంటి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే నాకు తెలుసుండి ఈ రాష్ట్రంలో నేను ఒక్కడనే కనిపిస్తూ ఉంటా. అంత క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఉన్నా. మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది మరి తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల్లో పాలకొల్లు నియోజకవర్గాన్ని రెండు వేల పద్నాలుగులో అరవై వేలు సభ్యత్వాలు, రెండు వేల పదహారులో లక్ష వెయ్యి సభ్యత్వాలు, రెండు వేల పద్దెనిమిదిలో లక్ష మూడు వేలు సభ్యత్వాలు. ఈ రకంగా తెలుగుదేశం పార్టీని పాలకొల్లు నియోజకవర్గంలో అత్యంత బలోపేతం చేసి ఇక్కడ ఒక పసుపు జెండా రెపరెపలాడేలా కృషి చేశాను అంటే దాని అర్థం తెలుగుదేశం పార్టీ మీద నాకున్నటువంటి అభిమానం, ప్రేమ అనేటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా నేను కూడా చిన్నప్పటి నుంచి కూడా ఒక విలువలతో కూడినటువంటి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తిని. అవకాశవాదంగా రాజకీయాలు చేయాలనేటువంటి భావన ఎప్పుడూ కూడా నా మదిలో ఉండదు. విలువలు అనేది ముఖ్యం. ఈవేళ పదవులు ఉంటాయి, పోతాయి, అధికారం ఉంటుంది, పోతుంది, శాశ్వతం కాదు. మనం శాశ్వతం అనేది ప్రజల్లో ఒక నీతిగా, నిజాయితీగా, విలువలతో కూడి ఉంటేనే అది ప్రజల్లో శాశ్వతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా గుర్తుపెట్టుకునేటువంటి వ్యక్తిని. అంతేకాదు, నాకు ఒకటే నమ్మకం ఎప్పుడూ కూడా, మీ అందరికీ తెలుసు, ధర్మారావు ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటా. అంచేత నాకు తెలుసుండి ఈవేళ ప్రజలకు సేవ చేయాలంటే అధికారం ఒక్కటే అవసరంలా, మంచి సంకల్పం ఉంటే ఈవేళ సేవ చేయొచ్చు. అది దాన్ని ఎప్పుడు కూడా నేను గాఢంగా నమ్ముతా. ప్రజలకు సేవ చేయాలంటే అధికారంతో పని లేదు, సంకల్ప బలం కావాలి. ఆ సంకల్ప బలం నాకు ఉంది, ఖచ్చితంగా ప్రజలకు నేను సేవ చేసుకుంటా. నేను ఒకటే మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా, దయవుంచి మా అనుమతి లేకుండా, మా మాట లేకుండా అటువంటి ప్రచారాలు ఎవరూ చేయవద్దు. చేసినా కూడా అటువంటి వాటిని ఎవరు కూడా నమ్మవద్దు. ఖచ్చితంగా నా ఆఖరి శ్వాస వరకు కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా మరి ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారి పట్ల కానీ తెలుగుదేశం పట్ల కానీ ఎట్లా విశ్వాసంతో ఈ రోజు వరకు ఉన్నానో నా భవిష్యత్తు అంతా కూడా అట్లానే ఉంటుందని చెప్పి మరి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, కొంతమంది జనరల్గా విశ్లేషణలో కూడా చెప్పుకుంటూ ఉన్నారు, రామానాయుడు గారు అంటే మంచి అభివృద్ధి చేస్తూ ఉంటారు, అభివృద్ధిని పరిగెట్టిస్తూ ఉంటారు. ఈవేళ అధికారం లేదు కాబట్టి మరి ఎట్లా వీరు అభివృద్ధిని సాధిస్తారు అని చెప్పి నేను ఒకటే చెప్తూ ఉన్నా, ఈ ఐదు సంవత్సరాల్లో ఈ యొక్క పాలకొల్లు నియోజకవర్గంలో డెబ్బై ఎనభై శాతం అభివృద్ధి పనులు చేశాం. ముప్పై నలభై సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధిని ఈ నాలుగైదు సంవత్సరాల్లో ఈ నియోజకవర్గంలో చేశాం. అంటే ఇంకొక ఇరవై సంవత్సరాల్లో జరిగేటువంటి అభివృద్ధిని ఈవేళ నేను ఈ పాలకొల్లులో ఈ ఐదు సంవత్సరాల్లో చేశాను. అందుచేత ఇప్పుడు ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో అభివృద్ధిలో కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే దాని గురించి మనం ఏమి కూడా పెద్దగా మరి బాధపడిపోవాల్సిన పని ఏమీ కూడా లేదని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఇంకా కూడా ఇరవై ముప్పై శాతం ఏదైతే అభివృద్ధి మిగిలిపోయిందో ఆ ఇరవై ముప్పై శాతం అభివృద్ధికి కూడా నేను ఆల్రెడీ నిధులన్నీ కూడా ఈ నియోజకవర్గానికి కేటాయించి ఉంచుకున్నా. మీ అందరికీ తెలుసు, ఈవేళ పాలకొల్లు పట్టణంలో త్రాగునీరు కొరత ఉంది. దానికి మున్సిపల్ మేము కూడా ఒక ప్లానింగ్ వెళ్ళాం. పదిహేను కోట్ల రూపాయలతోటి ఈవేళ ఓహెచ్ఆర్లు, సంపులు, మరి ఫిల్టర్లు అన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాం. దాన్ని ఎవరు కూడా ఆపలేరు. ఇంకొక ఐదారు నెలల్లో ఈవేళ ఆ పదిహేను కోట్ల రూపాయల వర్క్ పూర్తవుతుంది. ఇప్పుడు గంట ఏదైతే మేము మున్సిపాలిటీకి నీరిస్తూ ఉన్నామో దాన్ని రెట్టింపు ఇంకో గంట చేస్తాం. అదేవిధంగా పాలకొల్లు పట్టణానికి త్రాగునీరుని శాశ్వతంగా కొరత తీర్చడం కోసం మరి ఆ రోజు నూట తొంభై ఎనిమిది కోట్ల రూపాయలతోటి విజ్జేశ్వరం నుంచి డైరెక్ట్ గా పైప్ లైన్ ద్వారా పాలకొల్లుకి ఆల్రెడీ నూట తొంభై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేసాం, జీవో తీసుకొచ్చాం. పనులు కూడా ఆల్రెడీ ప్రారంభించుకోవడానికి మనం శంకుస్థాపన కూడా చేసాం. అంచేత ఖచ్చితంగా ఆ పనులు మనం చేసుకోవడానికి ఒక అవకాశం. అదేవిధంగా ఈవేళ పాలకొల్లు నియోజకవర్గంలో అరవై ఏడు గ్రామాలు ఉన్నాయి. అరవై ఏడు గ్రామాలకి త్రాగునీరు ఇబ్బంది ఉంది. ఆ త్రాగునీరు ఇబ్బందిని తీర్చడానికి అరవై తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేసాం, టెండర్లు పూర్తయినాయి, శంకుస్థాపన చేసాం. ఆల్రెడీ ఆ గ్రామాల్లో ఆ త్రాగునీరు తీర్చడం కోసం ఆల్రెడీ పనులు కూడా ప్రారంభించడం కూడా జరిగింది. అదేవిధంగా మన ప్రభుత్వ ఆసుపత్రి ఉంది. ప్రభుత్వ ఆసుపత్రిని కూడా యాభై పడకల ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రికి అప్గ్రేడ్ చేసాం. పన్నెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో ఆల్రెడీ దానికి నిధులు కూడా మంజూరు చేస్తాం. అదేవిధంగా ఇవాళ ఆర్అండ్బి ఉంది. ఈ ఐదు సంవత్సరాల ఆర్ఎన్బిని పరిగెట్టించాం. పుష్కరాలు అవనివ్వండి, జనరల్ ఫండ్స్ అవనివ్వండి, అన్ని రకాలుగా కూడా తెచ్చాం. అవి కాకుండా ఆర్అండ్బి కానీ, పంచాయతీరాజ్ కానీ, ఇరిగేషన్ కానీ, ఇలా వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించి అరవై డెబ్బై కోట్ల రూపాయలు ఆల్రెడీ నిధులు మంజూరు చేస్తాం. టెండర్లు పూర్తయినాయి, అవి కూడా పనులు జరుగుతూ ఉన్నాయి.
అదేవిధంగా మున్సిపల్కి సంబంధించి ఇంకా బ్యాలెన్స్ పనుల గురించి మరి చిప్స్ చీలో ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఆల్రెడీ నిధులు మంజూరు చేస్తాం. అవి కూడా టెండర్ల దశ కూడా అవి కూడా పూర్తి అవడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ సప్లైర్లో ఇటు మున్సిపల్లో కానీ అటు పంచాయతీరాజ్లో కానీ దగ్గర దగ్గర పాతి ముప్పై కోట్ల రూపాయలు ఎస్సీ సప్లైర్ నిధులు మంజూరు చేస్తాం. అవి కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఎందుకు నేను ఈ రకంగా మీకు చెప్పగలుగుతున్నానంటే, అదేవిధంగా మన ఎల్ఎన్టీకి సంబంధించి హౌసింగ్ కూడా పనులకి సంబంధించినటువంటి గ్రాంట్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. అందులో మౌలిక వసతులు కూడా అంటే ఎల్ఎన్టీలో నిర్మాణం చేసేటువంటి ఏదైతే ఎన్టీఆర్ నగర్లో నిర్మాణం చేసేటువంటి హౌసింగ్ కూడా మేము రోడ్స్, డ్రైన్స్, వాటరు, కరెంటు అన్నిటికీ కూడా ముప్పై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తాం, నిధులు మంజూరు చేస్తాం, టెండర్లు పూర్తయినాయి, అవి కూడా పనులు జరుగు మొదలుపెట్టి ఉన్నారు. అదేవిధంగా మరి ఎన్టీఆర్ కళాక్షేత్రం కానీ, అదేవిధంగా రామగుండం మన నారా చంద్రబాబు నాయుడు ఉద్యానవనం, మరి అబ్దుల్ కలాం హెల్త్ పార్కు, మన బయలు హిందూ శ్మశాన వాటికి సంబంధించినటువంటి బ్యాలెన్స్ వర్కులు కూడా టూరిజం నుంచి అవనివ్వండి, మున్సిపాలిటీ నుంచి అవనివ్వండి, కల్చరల్ డిపార్ట్మెంట్ నుంచి అవనివ్వండి, నిధులు మంజూరు చేశాం. అవి కూడా టెండర్లు అయినాయి, అవి కూడా పనులు చేస్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈవేళ ఐదు సంవత్సరాల్లో నేను ఎంత అయితే అభివృద్ధి కోసం నిధులు తెచ్చానో ఇంకొక రెండు మూడు సంవత్సరాలు పని చేయడానికి అవసరమయ్యేటువంటి నిధులను ఆల్రెడీ పాలకొల్లు నియోజకవర్గానికి శాంక్షన్ చేసి ఉంచాము. ఈ రెండు సంవత్సరాలు ఆ శాంక్షన్ అయినటువంటి నిధులను వరుసగా ఖర్చు పెట్టుకుంటా పని చేయించుకుంటా వెళ్తే ప్రజలకి చాలా మేలు జరుగుతుంది. ఆ ప్రజలకు మేలు చేయడానికి మరి ఈ నిధులు సరిపోతాయనేటువంటి ఆలోచన మరి ఖచ్చితంగా నాకు ఉంది. అంచేత ఎవరు కూడా అభివృద్ధి కోసం దాని ఆటంకం వస్తుందనేటువంటి ఆలోచన ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు అని చెప్పి మరి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సంస్థల్లో కూడా మొన్న పాలకొల్లు నియోజకవర్గంలో ఏ రకంగా అయితే తెలుగుదేశం పార్టీ పరంగా మేము సత్తా చాటామో అదేవిధంగా రేపు జరిగేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, ఈ అధికార పార్టీ ఎప్పుడు స్థానిక ఎన్నికలకు పిలిపించినా మేము సిద్ధంగా ఉన్నాం. స్థానిక సంస్థల్లో కూడా రేపు సత్తా చూపిస్తాం. అంచేత ఆ స్థానిక సంస్థల్లో కూడా సత్తా చూపించుకుని ఖచ్చితంగా ఇక్కడ మేమందరం కూడా మరి కలిసి ముందుకు నడుస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ఎప్పుడూ కూడా ముందుకెళ్తాం. ఎవరికి ఎన్ని ఈ ఎంతమంది అయితే మిగిలినటువంటి అందరూ నాయకులు ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా సమన్వయం చేసుకుంటాం. అభివృద్ధికి మాత్రం ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధిని దృష్టికి పెట్టుకుని ముందుకెళ్తామనేటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మరి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ విషయాలన్నింటినీ కూడా మరి మీ ద్వారా మన ప్రజలందరికీ కూడా తెలియజేయాలనేటువంటి ఆలోచనతోటే మరి ఈరోజు ఈ యొక్క పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పి మరి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం.